క్రీస్తునందు ప్రియులైన నాతోటి దైవదాసులకు కానీ దేవుని పిల్లలందరికీ ప్రభు పేరట ప్రత్యేకంగా వందనాలు. ఒక ముఖ్యమైన విషయంలో మీ ముందుకు వచ్చాను. ఈ 30 సంవత్సరాల సేవా జీవితంలో ఎంతోమంది దైవజనులను చూశాను, బిలీవర్స్ను చూసి ఉంటాం. వాళ్ళు ఏదో ఒక వారు వ్యక్తిగత లోపాలతో కాస్త వెనక్కి తగ్గటము, బలహీనులు కావటము, తిరిగి పశ్చాత్తాపడటము జరుగుతుంది. తిరిగి వారు ప్రభువులో మరల బలంగా కొనసాగటానికి ప్రభు కృపనిస్తాడు. భక్తుల జీవితాల్లో కూడా అలాంటివి కొన్ని జరిగాయి. కానీ మీసాల గురప్ప విషయంలో, క్రీస్తుదాసు అనే దైవజనుడి విషయంలో నేను కొన్ని వీడియోలు, కొన్ని షార్ట్ వీడియోలు పెట్టడం జరిగింది. అవన్నీ నేను ఎక్కడి నుంచో తెచ్చినవి కావు. అందరూ ఆ దైవజనుడు మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి అంటే పలుమార్లు పిలవడం జరిగింది. నేను పెట్టిన షార్ట్ వీడియోస్ అన్నీ లక్షల రూపాయలు పెట్టి మీటింగ్స్ పెట్టి వారొక్కరినే కాదు పిలిచింది. డేవిడ్ బ్రహ్మం గారిని పిలిచాను, మంచి వాక్య పరిచర్య. క్రీస్తుదాసు గారిది మంచి సాక్ష్యమని. ఇలా ఇప్పుడే కాదు, జడ్సన్ అబ్రహం గారిని, ప్రీతా జడ్సన్ గారిని, ఇంకా పెద్ద పెద్ద దైవజనులతో మీటింగ్స్ పెడుతూ వస్తున్నాము. దానిలో భాగంగా క్రీస్తుదాసు గారిని కూడా పిలవడం జరిగింది. అందరూ నమ్మినట్టుగానే నేను కూడా ఆయన సాక్ష్యము నిజమని, ఆయన మాటలు నిజమని నమ్మాను. కానీ సరే, మొన్నటి వరకు ఏదో ఒకటి అంటుంటే ఆయనను ఓర్వలేక, ఆయన పాపులారిటీని ఓర్వలేక ఏదో జరిగిందనుకున్నాం. కానీ ఇప్పుడు ఎవరైనా సరే ఆయనని అంటున్నప్పుడు అయ్యో దైవజనుడు కదా, తెలుసో తెలియక ఆ కోడిని కొయ్యి అనే మాట, కోడిని కొయ్యి అనే మాట మధ్యలో ఎందుకు యాడ్ చేశాడు, అది అనకూడదే, జనాలను ఏదో ఎంటర్టైన్ చేయడానికి మాట్లాడాడు, ఇక మార్చుకుంటాడేమో, చాలా ఇంటర్వ్యూలలో కొంచెం స్టేబుల్గా కరెక్ట్గా మాట్లాడాడు అనుకునే లోపు డీజే సాంగ్ చేశాడు. అనుకునే లోపు సంక్రాంతికి ఒక పాట పాడాడు. తెల్ల లుంగి తెల్ల సొక్క వేసుకొని వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ పాడాడు. సరే, ఏదో జరిగింది, పిల్లలు ఇలా వచ్చి వాళ్ళు ఏదో బలవంతం చేస్తే అక్కడ చేశాడు అనుకుంటే, ఇప్పుడు భయంకరమైనటువంటి నవ్వులు, కంట్రోల్ లేని ద్వంద్వార్థాలు ఇచ్చేటువంటి మాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు, భయంకరమైన చెడ్డ మాటలనే నవ్వుకు ఉపయోగించేటువంటి ఆ స్టేజి మీదకి ఎంత ధైర్యం ఉంటే వెళ్ళాలి, ఎంత ధైర్యం ఉంటే వెళ్ళాలి. నిజంగా దేవుడు ఎంత చక్కగా పోషించాడు ఈ 40 సంవత్సరాల్లో ఆయన కుటుంబాన్ని, ఆయన బిడ్డలను. కొన్ని నిజంగానే నమ్మశక్యంగానే మాటలు ఉంటాయి. ఒక ముసలమ్మ బాక్సుల దగ్గర కూర్చుంది, ఆ సౌండ్కు చనిపోయింది. అక్కడ వాళ్ళందరూ మమ్మల్ని కొట్టారు, నేను స్టేజ్ కిందకి వెళ్ళి దాక్కున్నాను. నవ్వటానికి నవ్వినా తర్వాత ఆలోచిస్తే ఇది నిజమేనా అనిపించేది. భోజనం చేసేటప్పుడు భోజనానికి పిలిచినటువంటి ఆ భార్యాభర్తలు అప్పుడే తన్నుకొని, అప్పుడే మాట మాట పెంచుకొని మా మీద కారం చల్లారు, సాంబారు పోశారు అన్నాడు. అది నవ్వడానికి బాగానే ఉన్నా తర్వాత ఆలోచిస్తే అది నిజమేనా, ఎక్కడ జరిగిందని ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోయింది. అలాగే కోడిని గొయ్యి అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, నేను అలా పాడుతుంటే ఒక ముసలాయన మధ్యలో కోడిని గొయ్యి అని అనేసరికి మిగతా వాళ్ళు కూడా అన్నారు, అది అక్కడి నుంచి ఆడైంది అన్నాడు. అది మర్చిపోయి ఇంకొక దగ్గర పక్కింటోడు దొంగ కోడిని కోసి నాకు పెట్టాడు, ఆమె తిడతా ఉంటే నిన్నే అయ్యగారు తిట్టేది అని ఆ కోసిన వ్యక్తి చెప్పితే అప్పుడు నాకు అర్థమైంది, అక్కడి నుంచి కోడిని గోయి అన్నమాట. దేనికి పొంతన లేకుండా మాట్లాడిన ఆ జోక్సు తీరా తర్వాత ఆలోచిస్తే కరెక్ట్ కాదు అనిపిస్తుంది. కానీ అయ్యో ఇంత భయంకరమైన స్థితిలో నుంచి బయటపడ్డాడు కదా, మరి దేవుడు బ్రతికించాడు కదా అని నిజంగానే ఆ సాక్ష్యం బలమైంది కదా, పోనీలే చిన్న చిన్న మిస్టేక్స్ అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఆయన కోయవాడే కాదని, పాములు పట్టుకునేవాడని, గుంటూరు ప్రాంతం గుడివాడ ప్రాంతంలో ఒక పల్లెటూరులో పుట్టి పెరిగి వాళ్ళ నాన్న రిక్ష దొక్కేవాడని, ఆయన కోయ భాషే రాదని, ఏదో నాలుగు పదాలు పట్టుకొని ఆ రోజుల్లో ఆ మీడియా డెవలప్ కాకముందు రోజుల్లో 40 సంవత్సరాల క్రితం నుండి సెలామణి అవుతూ అలా పాపులర్ అయ్యి ప్రశ్నించే వాళ్ళు లేక ఈ రోజు వరకు కొనసాగాడు. దేవుడే ఆయనను హెచ్చించి ఆయనకున్న ఆ పాట రాంగ్ అని ప్రభువుకు తెలిసి దాన్ని ఎలా నివారించాలో పలుమార్లు దేవుడు ఆ ప్రణాళిక సిద్ధం చేసి ఉంటాడు. కానీ ఆ సమయం, ఆ సందర్భం వచ్చింది. ఎవరో దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు, అది పాపులర్ అయింది. అయినా సరే ఆలోచించాల్సి ఉండే, ఎందుకు ఇలా జరిగింది అని గర్వించే బదులు ప్రభు దగ్గర ప్రార్థించి తగ్గించుకొని ఉంటే బాగుండేది. ఒక్కొక్కరికి పోయి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, ఒక్కొక్కరు పోయి కొంచెం డబ్బులు ఇస్తున్నప్పుడు, ఆయన పాపులారిటీని ఆధారం చేసుకొని మాట్లాడుతున్నప్పుడు ఈయన లూసిఫర్ లాగా బాగా హెచ్చించుకున్నాడు. ఏ పాటతో పాపులారిటీ తెచ్చుకున్నాడో ఆ పాటని పాపానికి సాదృశ్యమైనటువంటి స్థలాల్లో చెడగొట్టడానికి మంచికి వాడి ప్రభువును మహిమపరిచే స్టేజీల మీద వాడాడు. అలాగే యూత్ను ఎంటర్టైన్మెంట్ చేస్తూ వాళ్ళని చెడగొట్టడానికి వాడాడు. ప్రభు సహించడు కదా, చూశాడు. ఆ పాటతోనే పైకెత్తాడు, ఆ పాటతోనే కిందికి తోసేశాడు. లూసిఫర్ మనస్సులో గర్వించింది, దానికి తగిన శాస్తి జరిగింది. అదే స్థానంలో ఇప్పుడు క్రీస్తుదాసు గారు అనే మీసాల గురప్ప కూడా పడిపోయాడు. వ్యక్తిగతంగా ఉండే లోపాలు ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపడి ప్రభువుని అడిగితే ఎన్నో మార్లు క్షమించేవాడు ఆయన విషయంలో, ఏదన్నా చిన్న చిన్న అబద్ధాలు చెప్పుంటే. కానీ ఇప్పుడు ప్రపంచం అంతటి ముందు దైవజనులను, సంఘాలను, క్రైస్తవ లోకాన్ని తలదించుకునేటట్టు చేశాడు. కాబట్టి చాలా వేదనగా ఉంది. ఇంకెప్పుడు ఆయన వీడియోలు నేను పెట్టను. రెండోది, అది మా మీటింగ్లో ఇక్కడ ఆయన చెప్పిన మాటలను నిజమని నమ్మాము. ప్రభువు ఆయన ద్వారా కొన్ని మాట్లాడించాడని ఆయనేవే కావు, అలాగే మన దగ్గర ఎవరెవరైతే వచ్చి వాక్యం చెప్పారో స్టేజ్ మీద మీటింగ్స్లో వారిని కూడా పెట్టాను. అంతేకాదు, మాకు చర్చిలో మాట్లాడేటువంటి సందేశాల్లో నుంచి నా వీడియోలు కూడా పెడుతూ ఉన్నాను, మీకు తెలుసు. కనుక నేను ఆ వ్యక్తి మీదనే ఆధారపడేవాడిని కాదు. ఎందుకంటే అది మామూలుగా జరిగినటువంటి సంఘటనే కనుక మా దగ్గర జరిగిన దాంట్లో నుంచి నేను పెట్టాను కనుక మీరందరూ అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేద్దాం. పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర ప్రాధేయపడి నిజంగా నలగగొట్టుకొని విరగొట్టుకొని ఇంకా ఎన్నడూ కూడా ఇంకా అలాంటి తప్పులు నేను చేయను ప్రభువా అని, ఒకవేళ దేవుడు మహాకనికరము గల దేవుడు కనుక ఆయన మరలా తిరిగి వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా పిలిచిన వాళ్ళు అనేకులు ఆయనతో ఎంతమంది అయితే కలిసి ఎంటర్టైన్మెంట్ పొందారో వారందరూ మరలా ఆ వ్యక్తి దేవుని దాసుడు కాబట్టి మరలా తిరిగి ప్రభు పాదాల దగ్గర సరిచేయబడ్డాడని, ఈ వ్యక్తి నోట నుండే నేను చేసింది తప్పు అని మళ్ళీ ప్రపంచానికి ఆయనే కన్నీరు కార్చుకుంటూ చెప్పగలిగిన స్థాయి వస్తే ప్రభు దయా కృప. కాబట్టి దయచేసి ఆయన కొరకు ప్రార్థన చేద్దాం. మొన్నటి వరకు కూడా మనందరం ఖండించాం. ఇంకేదో పాటలు నేను ప్రభువా కాచితివి ఎంతకాలం నేనే పాడాను అన్నాడు. అది మేమే కాదు, ప్రపంచంలో తెలుగు ప్రజలందరూ కూడా నిజమే అనుకున్నారు. మరి అది ఎవరో జోసెఫ్ గారు రాశారు అని చెప్పారు. నీవు చేసిన ఉపకారములకు నేనే పాడానన్నాడు. అలాగే ఇంకా కొన్ని పాటలు, ముఖ్యమైనటువంటి పాటలు ఉన్నాయి. అవన్నీ చాలా అద్భుతమైన పాటలు నిజంగా చెప్పాలంటే. మరి అవన్నీ నేనే రాశాను, నేనే పాడాను అంటుంటే, ఇంత గొప్ప పాటలు, ఇంత ఆత్మీయమైన పాటలు రాసిన అయ్యగారంటే మామూలు కాదని ఆశ్చర్యపోయాం, అంగీకరించాం, గుడ్డిగా నమ్మాం. సరే, ప్రభు ఆయన కృపామయుడు, చూద్దాం, ప్రార్థన చేద్దాం. మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు. God bless you.